హాయ్ అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ చాలా చాలా బాగున్నారని అనుకుంటున్నాము. అందులో మేము కూడా ఉండాలి ఆ భగవంతుడి దయ వల్ల. చాలా రోజులు గ్యాప్ అయితే వచ్చేసింది కదండి వీడియో షేర్ చేసి. మళ్ళీ దీపావళి వ్లాగ్తో మీ అందరి ముందుకి వచ్చేసాను అనమాట. మేమైతే దీపావళి పండుగ చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నామండి. మీరందరూ కూడా చాలా బాగా చేసుకున్నారని అనుకుంటున్నాను. ముందుగా మీరు చూసిందైతే ధనత్రయోదశి రోజు సాయంత్రం యమదీపం అయితే పెడతాం కదండి, అదైతే పెట్టాను అనమాట. అది చిన్న బిట్టు ఉంటే అది అక్కడ యాడ్ చేశాను అనమాట. అదేవిధంగా నా టెర్రస్ గార్డెన్ అయితే ఇదిగోనండి ఈ విధంగా అయితే ఉన్నదనమాట. తర్వాత సండే రోజు వచ్చేసి ఇంకా లాస్ట్ డే కదండి కార్తీక మాసం తర్వాత. అదేవిధంగా మావారైతే అయ్యప్ప స్వామి మాల అయితే వేసుకుంటారనమాట అండి దీపావళి అయిపోయిన తర్వాత. అందుకోసమని ఇంక ఈ ఒక్కరోజే లాస్ట్ అనమాట అండి నాన్ వెజ్ తినడం అయితే. అందుకోసమని వంజరం అయితే తీసుకొని ఇగురు పెట్టాను. అదేవిధంగా చికెన్ ఫ్రై పీస్ బిర్యానీ అయితే చేశాను. మధ్యాహ్నం లంచ్ అంతా చేసేసిన తర్వాత మా మమ్మీ నేను అయితే షాపింగ్కి అయితే వెళ్ళామండి దీపావళి కోసం. రోడ్డు అంతా కూడా భలే ఉన్నాయండి. అంతా కూడా చక్కగా వ్యాపారస్తులు వ్యాపారాలు, ప్రమిదలు, మందుగుండు సామాన్లు, ఆవదం కర్రలు అన్నీ కూడా అమ్ముతారు కదండి. అవైతే రోడ్డు పొడుగునా కూడా అమ్ముతూనే ఉన్నారనమాట. మేమైతే జగదాంబ సెంటర్లో వరకు వెళ్ళి అక్కడ అందరికీ తెలిసే ఉంటుంది కదండి, దసపల్లా ఆపోజిట్లో అయితే కుమ్మరి వీధి ఉంటుంది కదండి. అక్కడైతే మట్టి ప్రమిదలకి మట్టి పాత్రలు అవన్నీ కూడా అమ్ముతారు తెలుసు కదండి. అక్కడికైతే వచ్చేసామన్నమాట. అక్కడికి వచ్చేసి చాలా వెరైటీస్, చాలా దీపావళి కోసం చాలా అంటే చాలా మంచి కలెక్షన్ అయితే తీసుకొచ్చారండి. చాలా వెరైటీగా అయితే ఉన్నాయన్నమాట. ప్రతి ఒక్కరు చూసిన ఐటెం కూడాని భలే మంచి మంచి మోడల్స్ అయితే ఉన్నాయి. చూసారా గణపతి ఎంత బాగున్నారు అని, లక్ష్మీ గణపతి భలే చక్కగా ఉన్నాయండి. చాలా రకాల కలెక్షన్స్ అయితే ఉన్నాయండి. చూసారా ప్రమిదలు రకరకాల మోడల్స్లో అయితే ఉన్నాయన్నమాట. అక్కడ మేము మాకు కావాల్సిన ఐటమ్స్ అన్నీ కూడా తీసుకొని తర్వాత పూర్ణ మార్కెట్కి అయితే వెళ్ళి అక్కడ కూడా కావాల్సినవన్నీ కూడా షాపింగ్ చేసుకొని తిరిగి అయితే ఇంటికైతే వచ్చేసామండి. రోడ్లన్నీ కూడా చాలా చాలా రష్గా జనాలతో మందులు దీపావళి మందు సామాన్లు కొనుక్కోవడానికి, అదేవిధంగా ప్రమిదలు, ఇవి అవసరమైన సామాన్లు అన్నీ కూడా కొనుక్కోవడానికి చాలా కోలాహలంగా అయితే ఉందండి. ఇప్పుడు నేనైతే ఏం తీసుకొచ్చానో చూపిస్తాను చూడండి. ఇదిగోనండి లక్ష్మీ గణపతి బొమ్మలు అయితే తీసుకున్నానండి. చాలా బాగున్నాయి. ఇవి రెండు 150 రూపీస్కి అయితే ఇచ్చారనమాట అండి.
అదేవిధంగా తులసమ్మ దగ్గర కార్తీక మాసం చలిగాలి బాగా వేస్తుంది కదండి, తులసమ్మ దగ్గర దీపం పెట్టినా కూడా కొండెక్కిపోతూ ఉంటుంది కదా, అందుకోసమని నేను ఎవ్రీ ఇయర్ ఇలాంటివి తీసుకుంటానండి. నా దగ్గర లాస్ట్ ఇయర్వి కూడా ఉన్నాయి, అయినా కూడా నేను ఈ ఇయర్ ప్రతి ఇయర్ కూడా తీసుకుంటాను. తులసమ్మ దగ్గర కూడా కొత్తది తీసుకుంటాను అనమాట. అదేవిధంగా ఇదిగోండి ఇది ఒకటి తీసుకున్నాను. అదేవిధంగా ధూపం స్టిక్ వెలిగించడం కోసం ఇదిగోనండి ఇదైతే తీసుకున్నాను అనమాట. రెండు ఒకలాగే ఉన్నాయి కదండి, కాకపోతే దీనికి వచ్చేసి ఇదిగోండి ఇలా హోల్స్లా ఇచ్చాడు అనమాట. దానికి వచ్చేసి చిన్న డిజైన్లా ఇచ్చాడు పై కప్పుకి అయితే. చూస్తున్నారా డిఫరెన్స్ తెలుస్తుంది కదా రెండింటికి కూడాని. అదేవిధంగా డజన్ అయితే చిన్న సైజ్ ప్రమిదలు తీసుకున్నానండి. ఇది వచ్చేసి తులసమ్మ దగ్గర అగరత్తులు పెట్టుకోవడానికని చిన్న స్టాండ్ అయితే తీసుకున్నాను. ఇదిగోనండి చిన్న చిన్న ప్రమిదలు అయితే తీసుకున్నానండి. టెంపుల్స్ కార్తీక మాసం అంటేనే టెంపుల్స్కి వెళ్ళి వస్తూ ఉంటాం కదండి, దీపారాధన అది చేస్తూ ఉంటాం కదా శివాలయాల్లోని వైష్ణవాలయాల్లోని. దీపారాధన చేయడం కోసంగా చిన్న చిన్న ప్రమిదలు అయితే తీసుకున్నాను అనమాట అండి. ఒక డజన్ ప్రమిదలు అయితే తీసుకున్నాను చిన్న సైజువి. ఆ డజన్ 10 రూపీస్ పడింది అనమాట. అదేవిధంగా దానికన్నా కొంచెం పెద్ద సైజ్ ప్రమిదలు అంటే మనకు లాస్ట్ ఇయర్ ఉన్నా కూడా మరొక డజన్ అయితే కొత్త డజనో ఎన్నో కొన్ని కొత్తవైతే యాడ్ చేయాలి కదండి. ఆ విధంగా ఇదిగోనండి మరొక కొన్ని ప్రమిదలు అయితే తీసుకున్నాను అనమాట. లాస్ట్ ఇయర్ వాటితో పాటు యాడ్ చేసి పెట్టుకోవడానికి కొత్తవి తీసుకోవాలి అంటారు కదా, అందుకోసమే కొత్తవి కూడా తీసుకున్నాను అనమాట. ఆ తర్వాత ఇదిగోనండి ఆకాశ దీపం అని మనం ప్రతిరోజు ఆకాశ దీపం పెట్టడానికి టెంపుల్స్కి అయితే వెళ్ళలేం కదండి, అందుకోసమని మన ఇంట్లోనే పెట్టుకోవచ్చునని ఇప్పుడు చెప్తున్నారు కదండి. అందుకోసమని ఇదిగోనండి ఇది ఒకటి తీసుకున్నాను అనమాట. దాంట్లో ప్రతిరోజు మార్నింగ్ ఈవినింగ్ దీపారాధన చేసి పెట్టేస్తే ఆకాశ దీపం కింద లెక్క వస్తుందంట. అందుకోసమని ఇది ఒకటి తీసుకున్నాను అనమాట. ఇదేనండి నేనైతే షాపింగ్ చేసినవి. బాగున్నాయండి. ఎలా ఉంది నేను తీసుకున్నాం అన్నది కామెంట్ సెక్షన్లో అయితే చెప్పండి ఫ్రెండ్స్. ఇదైతే నేను తులసమ్మ దగ్గర అయితే హ్యాంగ్ చేసుకుంటాను అనమాట. డైలీ తులసమ్మ దగ్గర దీపం పెట్టినప్పుడు పెట్టుకోవడానికి. కట్ చేస్తే ఇదైతే దీపావళి రోజు మార్నింగ్ అండి. చక్కగా ఇల్లు వాకిళ్ళు గుమ్మాళ్ళు అన్నీ కూడా కడిగేసుకున్నాను అనమాట. కడిగేసుకుని చక్కగా ముగ్గులన్నీ కూడా వేసేసుకున్నాను అనమాట. మా వారు మాల వేసుకుంటారని చెప్పాను కదండి, అందుకోసం మన ఇంట్లో ఉన్న బట్టలన్నీ కూడా ఏమేమైతే ఉన్నాయో మొత్తం అన్నీ కూడా వాషింగ్కి అయితే వేసేసాను. తర్వాత మధ్యాహ్నం లంచ్లోకి వచ్చేసి పప్పు టమాటో రైస్, అదేవిధంగా బెండకాయలు ఉంటే ఫ్రై చేద్దామని చెప్పి పెట్టుకున్నాను. సాయంత్రం నుంచి పూజ అయితే ఉంటుంది కదండి, అమ్మవారికి లక్ష్మీ పూజ చేస్తాం కదా, అందుకోసమని గారెలు వేద్దామని మినపప్పు అయితే నానబెట్టుకున్నాను అనమాట. సాయంత్రం పూజ అది చేసుకుని అంతా కూడా హడావిడి అయిపోతుంది కదండి, అందుకోసమని చట్నీ కూడా చేసేసాను అనమాట, వేరుశనగపప్పు చట్నీ. అయితే దీపావళి అంటే గులాబ్ జామ్ లేకపోతే ఎట్లా అవుతుందండి? దీపావళి అంటే గులాబ్ జామ్ ఖచ్చితంగా చేసుకోవాల్సిందే కదా. ఏమంటారు, అవునంటారా కాదంటారా?
నేను ఎవ్రీ ఇయర్ దీపావళికి మాత్రం ఖచ్చితంగా గారెలు వేసి గులాబ్ జామ్ అయితే చేస్తానన్నమాట. గులాబ్ జామ్ మిక్స్ కూడా చేసేసుకొని లంచ్ అంతా అయిపోయిన తర్వాత గులాబ్ జామ్ చేసేసి పప్పు గ్రైండర్లో వేసేసుకొని గారెలకి, అదేవిధంగా పాకానికి కూడా పంచదార పాకం కూడా పెట్టేసుకున్నాను గులాబ్ జామ్స్ కోసం. గులాబ్ జామ్ అయితే చాలా అంటే చాలా బాగా వచ్చిందండి. లోపల వరకు కూడా పాకం పీల్చుకొని చాలా టేస్ట్గా యమ్మీగా అయితే కుదిరిందనమాట. ఇదిగోనండి ఒక పక్క గులాబ్ జామ్ చేసేసాను, అదేవిధంగా చట్నీ కూడా గ్రైండ్ చేసేసుకున్నాను. వేరుశనగపప్పు టమాటా పచ్చడి చేసేసాను, అదేవిధంగా గారెలు కూడా వేసేసాను అనమాట. సాయంత్రం పూజ అయిపోయిన తర్వాత దీపావళి కొన్ని కాకపోతే కొన్ని అయినా కూడా కాలుస్తాం కదండి దీపావళి సామాన్లు. ఆ హడావిడి అంతా కూడా ఉంటుండగా వంటది చేయడం ఎందుకని చెప్పేసి ముందుగానే అన్నీ కూడా చేసి పక్కన పెట్టేసుకుని ఫ్రెష్ అప్ అయిపోయి ఇదిగోండి లక్ష్మీదేవికి పూజ అయితే ఈ విధంగా చేసుకున్నాను అనమాట. మా వారైతే స్వీట్స్ తీసుకొచ్చారండి, కాజా అవి కూడా పెట్టాను అనమాట. పెట్టి ఈ విధంగా లక్ష్మీ అమ్మవారికి అయితే పూజ అయితే చక్కగా చాలా బాగా చేసుకున్నానండి. వీటి ముందు చెప్పాను కదా, ఈ విధంగా పెట్టుకున్నాను అనమాట. సారీ వచ్చేసి నేను మన దసరా టైంలోని అమ్మవారికి కట్టించాను కదండి దుర్గాష్టమి రోజుని, ఆ సారీ అయితే కట్టుకున్నాను అనమాట అండి, కొత్త చీర. తర్వాత ఆ సారీ కట్టుకొని ఒక షార్ట్ కూడా చేశాను కదండి. మా ఫ్రెండ్స్ అందరం కూడా కలిపి దీపాలు ఇలా పాస్ ఆన్ చేస్తూ ఒక రీల్ అయితే చేశాం కదా. చాలా అంటే చాలా బాగా వచ్చిందండి ఆ రీల్ అయితే, చాలా ఎక్కువగా మంది చూసారనమాట, చాలా బాగుంది. ఆ లింక్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఎవరైనా చూడకపోతే తప్పకుండా చూడండి. ఇదిగోనండి ఈ విధంగా దీపాలన్నీ కూడా పెట్టేసుకొని కొన్ని మంది సామాన్లు అయితే ఎక్కువగా పెద్ద బాంబ్స్ అవన్నీ అయితే పెద్ద పెద్ద సౌండ్స్ వచ్చే బాంబ్స్ అవన్నీ కాదండి. ఇదిగోండి చిన్న చిన్న కాకర పువ్వొత్తులు, చిచ్చుబుడ్డలు, భూచక్రాలు అయితే మాత్రమే కాల్చాను అనమాట అండి. తాళ్ళు ఉంటే తాళ్ళు అవి మాత్రమే కాల్చాను అనమాట. చిన్న సరదా కదండి ప్రతి ఒక్కరికి కూడా, పెద్దవాళ్ళ చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా దీపావళి అంటేనే చాలా సరదా ఉంటుంది కదండి. అలా కొన్ని దీపావళి సామాన్లు అయితే కాల్చి కొన్ని అయితే షార్ట్స్ కింద కూడా తీసుకుని పెట్టుకున్నాను. చూసే ఉంటారండి ఆల్రెడీ అందరూ కూడాని. చాలా బాగా వచ్చినాయండి షార్ట్స్ అవన్నీ కూడా. ముఖ్యంగా మా ఫ్రెండ్స్తో నేను చేసిన షార్ట్ రీల్ అయితే చాలా బాగా వచ్చిందనమాట. చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇస్తాను, తప్పకుండా చూడండి ఫ్రెండ్స్.
ఈ విధంగా కాసేపు అలా దీపావళి సామాన్లు అయితే కాల్ చేసుకొని తర్వాత డిన్నర్ అదంతా చేసేసి ఈ విధంగా అయితే మేము దీపావళి పండుగ అయితే ముగించుకున్నాం. మీరందరూ ఎట్లా చేసుకున్నారు? మీరందరూ కూడా చాలా బాగా చేసుకునే ఉంటారు కదా. మీరందరూ ఎట్లా చేసుకున్నారు అనేది కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చెప్పండి ఫ్రెండ్స్. వీడియో చూసి వెళ్ళిపోకుండా తప్పకుండా ఒక లైక్ వేయండి ఫ్రెండ్స్. చూసారు కదా, ఒక్క వీడియో తీయాలంటే చాలా ఓపిక, ఆ బిట్ క్లిప్ తీసుకొని మర్చిపోకుండా దాన్ని యాడ్ చేసుకొని మొత్తం అంతా చాలా ఎడిటింగ్ ప్రాసెస్ అవంతా కూడా చాలా లెందీ ప్రాసెస్ చేయాల్సి వస్తుంది. ఒక్క వీడియో మీ ముందుకు మేము ప్రజెంట్ చేయాలంటే మా శ్రమను గుర్తించి ప్లీజ్ ఒక్క లైక్, షేర్, కామెంట్ చేసి మీ ఫ్రెండ్స్ ఎవరైనా కొత్తగా ఉంటే కనుక కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. తర్వాత అంతా కూడా అయిన తర్వాత ఇదిగోనండి కొన్ని పిక్చర్స్ అయితే ఇలా ఫొటోస్ అయితే క్లిక్ చేసుకున్నాను అనమాట. నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా ఒక లైక్ వేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి నా ఛానల్ గురించి చెప్పి వాళ్ళని కూడా సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. వీడియో చూసి మీరు వెళ్ళిపోకుండా ఒక లైక్ తప్పకుండా వేసి నా దీపావళి పండుగ ఎట్లా ఉన్నది అనేది కామెంట్ సెక్షన్లో చెప్పండి ఫ్రెండ్స్. బాయ్ అండి, మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. ఉంటాను.